హాయ్ అండి. మళ్ళీ 2014కి ముందు కనిపించిన పాత జగను, మళ్ళీ 2019కి ముందు కనిపించిన పాత జగను, మళ్ళీ ఇవాళ ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత 2025లో ప్రథమ అర్ధ భాగంలో కనిపించిన జగను, ఇవన్నీ కూడా ఒకటే అని చెప్పాలి. మళ్ళీ ఏంటంటే జగను మళ్ళీ మళ్ళీ తను యాక్చువల్గా చెప్పాలంటే తను ఎట్లా అయితే మొదలుపెట్టాడో, తన జర్నీ, పొలిటికల్ జర్నీ ఎలా అయితే మొదలుపెట్టాడో అదే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాడేమో, మళ్ళీ అదే మొదలుపెట్టాడేమో. కాకపోతే ఒక 5 years తను సీఎంగా ఉన్నాడు. సీఎంగా చేయాలి అనుకున్నవి చేశాడు. జనాలకి ఏమేం కావాలని తను మొత్తం ప్రిపేర్ అయ్యాడు, మెంటల్గా ప్రిపేర్ అయ్యాడు, మైండ్లో నోట్ చేసేసుకున్నాడో లేకపోతే తన డైరీలో నోట్ చేసి పెట్టుకున్నాడో, ఇవన్నీ కూడాను శుభ్రంగా బ్రహ్మాండంగా చేసేసేసాడు. ఏదైనా సరే ఎంత కష్టం వచ్చినా, ఎంత కష్ట నిష్ఠూరాలు వచ్చినా కానీ అన్నీ కూడాను పథకాలన్నీ చేసేసాడు. కానీ ఏంటంటే ఇవాళ మళ్ళీ పాత జగన్ చూసాము. అదే జనాలు, అదే తండోపతండాలుగా రావటం, జనాలు అసలు అదే మొత్తం ఒక బ్యాటరీ ఆఫ్ వీడియోగ్రాఫర్స్, ఎంతంతమంది వీడియోగ్రాఫర్స్, ఓ my God. ఇదేదో ఒక నేషనల్ లీడర్ని కవర్ చేయటానికి వచ్చిన ఇంటర్నేషనల్ వీడియోగ్రాఫర్స్ లాగా అంతమంది వందల మంది కనిపించారు. అయితే ఏంటంటే ఇవాళ మాత్రం ఏంటంటే ఆయన మాత్రం కొంచెం కాస్తంత ఆయన కాన్ఫిడెన్స్లో ఆయన తగ్గలేదండి. ఏంటంటే ఆయన మాత్రం ఒకటి గట్టిగా గట్టిగా బల్లగుద్ది చెప్పాడు, చాలా ధైర్యంగా చెప్పాడు. ఎందుకంటే ధైర్యం అనేది ఆయన రక్తంలో ఉన్నది కాబట్టి ఏంటంటే ఎదటి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నాను, నేను ఎవరిని ఛాలెంజ్ చేస్తున్నాను అనేది ఆయన ఏమి ఆయన యొక్క ఏమి ఉండదన్నమాట. అయితే వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వంశీ ఒక మాట చెప్పినట్టుగాను అర్థమవుతున్నది ఈయన మాటల్లో. ఏంటంటే సిఐ ఎవరైతే సిఐ ఉన్నాడో అక్కడ వంశీ అరెస్టు సమయంలో అతను అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వంశీ భార్య కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారంటే సరే, అక్రమమా సక్రమమా వాళ్ళు చేయాలనుకున్నారు చేశారు, అది వేరే విషయం. అయితేనండి సిఐ మాత్రం ఏంటంటే వంశీ మాటల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైందంటే అతను 1.5 ఇయర్స్లో ఆయన రిటైర్ అవబోతున్నాడని. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం నిప్పులు చెరిగాడు ఆయన. ఇదిగో నువ్వు ఈ సిఐ రిటైర్ అయిపోతాడని చెప్పి వంశీ చెప్పాడు. రిటైర్ 1.5 years నువ్వు ఎక్కడున్నా సరే లాక్కొచ్చి మొత్తం సప్త సముద్రాల అవతల కూడా ఉన్నా సరే అందరినీ పిలుస్తాం, అందరినీ రప్పిస్తాం. అన్యాయంగా భాగస్వాములు అవ్వకండి, టోపీ మీద ఉన్న సింహాలని గౌరవించండి, అంతేగాని వాటికి సెల్యూట్ చేయండి, అంతేగాని రాజకీయ నాయకులకి సెల్యూట్ చేయొద్దు మీరు కన్నా అని ఒక రకమైన భావోద్వేగంతో చెప్పాడు, ఒక రకమైన హెచ్చరిక చేశాడు ఆయన. పోలీసుల డిపార్ట్మెంట్లు ముఖ్యంగా ఎవరిని కూడా వదిలిపెట్టేదేం లేదు. సరే ఏదో బట్టలు కూడా తీస్తాం అన్నాడు కానీ బట్టలు కూడా తీస్తాం అనే సెన్స్ ఏంటంటే మొత్తం నగ్నంగా నిలబెట్టేసేస్తాం మిమ్మల్ని, మీ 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 అసలు స్వరూపం ఏంటో బయటికి చూపిస్తాం అన్నట్టుగాను ఆయన ఒక రకంగా ఒక ఉద్రేకంగాను లేకపోతే ఒక రకమైన ఒక దీంతో చెప్పారనమాట ఆయన. అయితే కొంతమంది దీనిలో తప్పు పట్టారు. ఏంటి ఆయన అట్లా చెప్పటం ఏంటి, బట్టలు ఊడదీయటం ఏంటి, అది ఇదని. బట్టలు ఊడదీసామంటే అది వరకు చాలామంది అన్నారు కాబట్టి ఇవాళ రేపు బట్టలు ఊడదీయడం అనేది చాలా సర్వసామాన్యం అయిపోయింది. మాటలు మాటలు మాట ఒక యథాలాపంగా మాట్లాడే ఒక న్యాచురల్గా వచ్చే మాటలాగా అయిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే ఆయన ఇట్లాంటి హెచ్చరికలు చేస్తూ చేస్తూ కొన్ని కొన్ని ఒక హ్యూమరస్గా కూడాను, అంటే మనకి హ్యూమరస్గా అనిపించేవన్నమాట. ఈ వంశీ లాంటి వాళ్ళని ఎందుకు ఇట్లా అరెస్ట్ చేశారంటే ఏం లేదు, వంశీ అంటే చంద్రబాబు నాయుడు గారికి బాగా ఇది ఉంది ఆయనకి, చంద్రబాబు జలసీలాగా ఉందనుకుంటా. ఎందుకంటే వంశీ ఎదురుగుండా ఎదుగుతున్నాడు, సిబిఎన్ గారికి గ్లామరస్గా సిబిఎన్ గారి కంటే కూడా గ్లామరస్గా కనిపిస్తున్నాడు, వాళ్ళ అబ్బాయి లోకేష్ కంటే కూడాను గ్లామరస్గా కనిపిస్తున్నాడు. కాబట్టి అది నచ్చటం లేదు, జీర్ణించుకోలేకపోతున్నాడు, ఆక్రోశంగా ఉన్న ఆక్రోశము. అందుకని సిబిఎన్ గారి కంటే చక్కగా ఉంటాడు కాబట్టి ఆయన అట్లాగూ అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి. తర్వాత అవినాష్ని కూడా రేపు అవినాష్ని కూడాను వాళ్ళ టార్గెట్ అవినాష్ అయినా కూడాను పక్కనున్న అవినాష్ని పట్టుకుని మాట్లాడారు. అవి చేయి పట్టుకుని ఈ అవినాష్ మీద అవినాష్ని టార్గెట్ చేసినా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఈయన కూడాను సిబిఎన్ గారి కంటే కూడా చక్కగా ఉంటాడు ఆయన, లోకేష్ కంటే కూడా చక్కగా ఉంటాడు ఆయన. అందుకంటే ఆయన కొడుకు వాళ్ళ సామాజిక వర్గంలో ఎవరైనా అనుకూలంగా లేకపోతే వాళ్ళని వెలివేస్తారు, వాళ్ళ మీద బురద జల్లుతారు, వాళ్ళ మీద నానా రకాలైన అరెస్టులు చేస్తారు, ట్రోల్ చేయిస్తారు అన్నట్టుగా మాట్లాడారనమాట. అయితే వాళ్ళ సామాజిక వర్గంలో వాళ్ళకి ఎవరు ఎదురు తిరిగినా రాధాకృష్ణ ఇట్లాగ చురకలు అంటించాడు అనమాట ఆయన. రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు వీళ్ళందరూ కూడాను ఈ మాఫియా సామ్రాజ్యం అంతా కూడాను వెలివేస్తుంది వాళ్ళని, వాళ్ళ స్వార్థం వాళ్ళ సామాజిక వర్గంలో తప్ప పుట్టాడు అంటూ వాళ్ళని అన్యాయస్తులుగాను అన్ని రకరకాలుగా తప్పుడు నేతలుగాను తప్పుడు మనుషులుగాను ఉండటానికి ట్రోల్ చేస్తూ ఉంటారు అనేది ఏదో జనాలకి చెప్పడానికి ప్రయత్నించాడు ఆయన. ఏది ఏమైనప్పటికీ ఏంటంటే ఆయన మాత్రం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వంశీని పరామర్శించడానికి వెళ్ళటం అనేది క్యాడర్లో, వైఎస్ఆర్సీపీ క్యాడర్లో మాత్రం అది ఒక రకమైన కొత్త ఉత్సాహాన్ని రేపిందని చెప్పాలి. ఎందుకంటే ఈ విషయం ఎందుకు ఇది చెబుతున్నానంటే కొడాలి నాని మాటల్లో వినిపిస్తున్నదనమాట. మిమ్మల్ని రేపు అరెస్ట్ చేస్తే మీరేం చేస్తారు, మీరు కూడా టార్గెట్ అంటే ఏముంది, ఒక నెల 2 నెలల్లో ఉంటాము, లోపల వెళ్తాము వస్తాము. ఇవాళ ఏమన్నా వంశీని అరెస్ట్ చేస్తే చచ్చిపోయాడు అతనేమన్నా, వెళ్తాము, లోపలికి వస్తాము. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వంశీని పలకరించడానికి వచ్చాడు, మరి సాక్షాత్తు ఆయనే వచ్చాడు. మరి వస్తే మరి వంశీకి ఇవాళ విలువ పెరిగింది కదా, అట్లాగేను మా అందరి వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన ఎప్పుడు కూడాను మేము వదిలేది లేదు, ఆయన వెనకే ఉంటాము. ఇంకోటి పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా వెనకే ఉంటుంది. ఎవరు ఎవరు ఎంత కష్టపెట్టినా మమ్మల్ని ఎంత చేసినా రాబోయే కాలంలో 2.0లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మేమే వస్తామని బల్లగుద్ది చెప్పాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఎంత కష్టమైనా నిష్ఠూరమైనా ఏది ఏమైనా ఆయన వెనకే ఉంటాం మేము. ఎందుకంటే ఆయన మాతో ఉన్నాడు కాబట్టి మా కష్టాల్లోనూ మా బాధల్లోనూ ఆయన పాలు పంచుకుంటూ ఉంటాడు, మమ్మల్ని అర్థం చేసుకున్నాడు. కాబట్టి ఏంటంటే ఇంకొకసారి ఆయన ఒక్కసారి మాట అంటే వెనకాడే మనిషి కాదు కాబట్టి ఇదిగో వంశీని పరామర్శించడానికి వచ్చాడు కాబట్టి అందరితోనూ ఆయన అందరినీ కలుపుకుపోయే రకము, మమ్మల్ని అందరినీ కూడా కాపాడతాడు, పార్టీ కాపాడుతుంది, పార్టీ మనుషులు కాపాడుతానని కొంచెం ఒక రకమైన కాన్ఫిడెన్స్తో చెప్పాడు కొడాలి నాని గారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఇవాళ క్యాడర్లో మాత్రము నూతన ఉత్సాహం వచ్చిందేమో. ఎందుకంటే అందరు కూడా అలసిపోయి ఉన్నారు, చాలామంది అరెస్టులతోనూ కావచ్చు, లేకపోతే ఇంకా చాలా చాలా విషయాలతో కావచ్చు, కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు పథకాలు లేవని చెప్పి, లేవనే విషయంలో. వీళ్ళందరికంటే ముఖ్యంగాను జనాలు చీర్స్ చేస్తున్నారు, విపరీతమైన ఉల్లాసంగాను ఆనందంగాను ఉత్సాహంగాను కనిపించారు. కాబట్టి ఏంటంటే ఇదంతా చూస్తే కనుక చాలా వైఎస్ఆర్సీపీకి మాత్రం చాలా ఒక ధైర్యాన్ని ఇచ్చేలాగాను ఆయన వచ్చి ఈ పరామర్శ చేయటం అనేది ఆయన ఒక రకమైన మంచి మెసేజ్ వెళ్ళింది అని చెప్పాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.